హాయ్ అండి, welcome back to our channel Shaik's World. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఈ రెసిపీ ఏంటి అనేది మీరు మొత్తం వీడియో అయితే పక్కా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇన్ని మాటలు చెప్తున్నావు కానీ షేక్, ఇంతకీ ఆ రెసిపీ ఏంటో చెప్పట్లేదు కదా అనుకుంటున్నారు కదా. ఇదిగోండి గోంగూర చూపిస్తున్నాను కదా, గోంగూర అండ్ Boti pickle చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను పికిల్ టేస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. గోంగూర బోటి పికిల్ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను చూపించిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. చాలామంది బోటి ఇష్టమేనండి, కానీ దాన్ని క్లీనింగ్ ప్రాసెస్కి భయపడి చాలామంది అయితే బోటి తినరండి. కానీ బోటి క్లీన్ చేసుకోవడం కష్టమే, కానీ చేసుకున్న తర్వాత దాన్ని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను గోంగూరనైతే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ బోటి అయితే తీసుకున్నాను. మా వారు లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు బోటి తీసుకురమ్మని చెప్పాను. బోటి అయితే తీసుకొచ్చారు, హాఫ్ కేజీ బోటి. అక్కడే మటన్ కొట్టే అన్నయ్య బోటి క్లీన్ చేసి ఇచ్చారనమాట. మనకి షాప్ దగ్గర క్లీన్ చేసి ఇచ్చినా కూడా మనం ఇంట్లో కొంచెంగా ఇంకా ఏదన్నా ఉంటే నీట్ చేసుకోవాలి. వాళ్ళు చేసి ఇచ్చారు కదా అని చెప్పి మనమైతే గుడ్డిగా అయితే అలా వేసేసుకోకూడదు. ఇక్కడ నేను గోంగూరని అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద అయితే ఆరపెట్టుకుంటున్నాను. ఎండలో అయితే వేయలేదండి, మామూలు ఎండ ముందైతే వేసుకున్నాను. ఇందులో ఉన్న తేమ మొత్తం పోవాలి అంటే గోంగూరలో ఉన్న తడి మొత్తం పోయి పొడి పొడిలాడితే చాలన్నమాట. గోంగూర తడిగా ఉన్నప్పుడే మనం యూజ్ చేయొచ్చు, కానీ మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి చిట్లుతుందన్నమాట. అందుకని వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అయితే యూస్ చేసుకోవాలి. ఇక్కడ నేను షాహి కూర్చొని కాసేపు డ్రై అయితే చేసుకున్నాం. గోంగూర చూస్తున్నారు కదా, ఇలా డ్రైగా అయిపోవాలన్నమాట. డ్రై అయిపోయిన తర్వాత గోంగూరను అయితే తీసుకొని ఇంకా లోపలికి వచ్చేసాను. తర్వాత వచ్చేసి బోటి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిసికి పిసికి చేయాలి. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో క్లీన్ చేసుకునే వాళ్ళు ఆ పేగుల్ని ఒక పుల్ల సహాయంతో అయితే ఉల్టా చేసి అందులోని పసర మొత్తం తీస్తారు. కానీ అక్కడ బోటి క్లీన్ చేసేవాళ్ళు ఉల్టా అయితే చేయలేదు. అందుకనే నేను ఇలా బాగా చేతులతో బాగా పిసికి పిసికి అందులోని పసరు పోయేంత వరకు అయితే క్లీన్ చేశాను. నియర్లీ నాకు ఒక 10 మినిట్స్ అయితే పట్టింది ఈ కొంచెం బోటీని అలా క్లీన్ చేయడానికి. మీరు కూడా బోటి ఇలా నీట్గా అయితే కడుక్కోవాలి. బోటీలో ఎటువంటి గలీజ్ అయితే ఉండకూడదు. కొంచెం కొంచెం ఏదన్నా బోటీ మీద పొట్టుంటే అది కూడా జాగ్రత్తగా చూసి అయితే తీసుకోవాలి. లేదంటే మనకు బోటి ఒకలాంటి వాసన అయితే వస్తుందన్నమాట. ఇలా నీట్ చేసుకుంటే ఎటువంటి వాసన కూడా రాదండి. ఇక నా బోటి క్లీనింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక వడబట్టలో వేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇక్కడ స్ట్రెయిన్ అయిపోతుందని చెప్పి. తర్వాత బోటీని ఒక బాండిలో వేసుకొని, అంటే నేను ఇక్కడ కడాయి తీసుకున్నాను, కడాయిలో వేసుకోవాలి. అంతకన్నా ముందు మనం బోటీని కొంచెం ఉప్పు పసుపు వేసి మొత్తంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉప్పు పసుపు వేసి కలపడం వల్ల బోటీ ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. ఆ పసుపు వల్ల అందులో ఉన్న వాసన అనేది పోతుందన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎంత తెల్లగా కనిపిస్తుంది కదా బోటీ. ఇలా నీట్గా అయితే కడుక్కోవాలి. మీకు ఇంకో టిప్ చెప్పనా, బోటీ మనం క్లీన్ చేసుకునేటప్పుడు స్మెల్ రాకూడదు అంటే బోటీ కడిగేటప్పుడు లాస్ట్ వాష్ ఉంది అన్నప్పుడు కొంచెం నిమ్మ చెక్కనైతే నిమ్మరసాన్ని పిండుకొని కడిగితే అసలు నీసు వాసన అనేది రాదండి. ఓన్లీ బోటీలోనే కాదు, మనం చికెన్లో కూడా ఇలాగే చికెన్ ఇంకా ఫిష్ ఇలా నాన్ వెజ్ ఐటమ్స్లో లెమన్ స్వీజ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది పోతుంది. ఒకవేళ లెమన్ లేదు అవైలబుల్గా అన్నప్పుడు కొంతమంది ఇళ్ళలో వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ వాటర్ కొంచెం వేసైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇదొక టిప్పు, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఇంకా ఉప్పు పసుపు వేసి అయితే మొత్తంగా నీట్గా కలుపుకుంటున్నాను. ఇక్కడ నా పక్కన వచ్చేసి మా మరదలు నా పక్కన హెల్ప్ చేస్తుంది అనమాట. ఎక్కడున్నా నేను మా మరదలు ఇద్దరం కలిసి ఉంటామన్నమాట. వీడియోస్ తీసుకునేటప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ వీడియోస్ అయితే తీస్తూ ఉంటాము. మీ ఇంట్లో మీ మరదలు మీరు ఎలా ఉంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అసలు నా పెళ్ళి కాకముందు నాకు బోటి అంటే ఏంటో తెలిసేదే కాదండి. నార్మల్గా అలా రోడ్ సైడ్ వెళ్తున్నప్పుడు చికెన్ సెంటర్స్లో, మటన్ సెంటర్స్లో ఇలా బోటి అయితే పెట్టి కుప్పలు కుప్పలు అమ్మేవాళ్ళు. నేను దాన్ని చూసి ఏంటా ఇది, ఇలాంటివి కూడా తింటారా అసలు మనుషులు అనుకునేదాన్నండి. అసలు నాకు అప్పుడు లిటరల్గా దాని పేరు బోటి అని కూడా తెలియదండి. నాకు వన్స్ పెళ్ళైన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే నాకు దాన్ని బోటి అంటారు అనేది అయితే తెలిసింది. ఇక నా మాటలకి ఏం లేక కానీ ప్రాసెస్ అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడ స్టవ్ వెలుగొచ్చేది ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఈ కడాయిలో మనం ఏదైతే ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నామో ఆ బోటి ముక్కల్ని మొత్తంగా వేసి ఇందులో నీళ్లు ఊరుతాయి కదా బోటీలో నుంచి, ఆ వాటర్ అంతా డ్రైన్ అయ్యేంత వరకు అయితే ఇంకేంతవరకు అయితే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే బోటీలో పేగులు ఉంటాయి కదా, ఈ పేగులు పటపట అని ఎగురుతాయి. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనం కలుపుతూనే ఉండాలి. కలపకుండా వదిలేసామనుకోండి అవి కడాయికి అంటుకొని అయితే పేలుతూ ఉంటాయి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఎందుకు వేసుకున్నానంటే అవి ఫ్రై అవ్వడానికి అనమాట, కొంచెం లైట్గా. ఇక ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బోటీని అయితే నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇక ఒక స్టవ్ మీద బోటీ అయితే ఉడుకుతుంది.
ఈ టైంలో మనం ఇంకో పక్క ఇంకో కడాయి పెట్టుకొని మనం దీంట్లో వేసుకుంటాం కదా మసాలాలు, ఆ మసాలాలను అయితే డ్రై రోస్ట్ చేసుకుందాము. ఈ బోటి పికిల్కి కావాల్సిన మసాలాలు ఏమిటి అంటే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలైచి, మెంతులు, ఆవాలన్నమాట. మొత్తం మనం హాఫ్ కేజీ బోటి అండ్ ఒక పెద్ద కట్ట గోంగూర అయితే తీసుకున్నాము. వీటికైతే ఎంత గ్రేవీ మనకి కన్సిస్టెన్సీ కావాలో దానికి తగ్గట్టుగా అయితే ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నేను ఈ హాఫ్ కేజీ బోటి అండ్ పెద్ద కట్ట గోంగూరకి వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేశాను. ఇవన్నీ ఇలా వేసుకొని స్టవ్ మీద అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ రెడ్గా అవ్వాల్సిన అవసరం లేదు, వీటిలో ఉన్న తేమ పోతే చాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి ఆవాలు వేయలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఆవపిండి ఉంది. ఇంకో విషయం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన విషయం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న విషయం కూడా, లాస్ట్ టైం నేను చికెన్ పికిల్ పెట్టాను కదా, దానికి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. నాకు చక్కగా ఆర్డర్స్ కూడా వచ్చాయి. అందులో నా ఫస్ట్ ఆర్డర్ అయితే ఆల్రెడీ డెలివరీ చేశాము. తీసుకున్న కస్టమర్ కూడా హ్యాపీ రివ్యూ అయితే ఇచ్చారు. ఇక మిగతా ఆర్డర్స్ కూడా ఇంకా ప్రిపేర్ చేయాల్సింది ఉంది. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పీకిల్స్ కావాలి అంటే మాకు వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన అయితే డిస్ప్లే చేస్తాను. ఓకేనా అండి? హోమ్ మేడ్ ఫుడ్స్ అంటే ఎవరికి నచ్చవు చెప్పండి. మన ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసైతే ఇస్తాము. Trust us. ఇక్కడ ఒకవైపు బోటి అయితే వాటర్ మొత్తం ఎగిరిపోయాయి అన్నమాట. ఇక వాటర్ ఎగిరిపోయాయి కదా, ఈ బోటీని అయితే తీసేసి మనం ఏవైతే మసాలా దినుసులు వేసుకున్నామో అవైతే డ్రై రోస్ట్ చేసుకుందాము. జస్ట్ 1 మినిట్ అలా అలా తిప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా డ్రై రోస్ట్ అయిపోయాక, డ్రై రోస్ట్ ఎందుకు చేస్తామంటే లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, అందులో తేమ ఏమన్నా ఉంటే పోవడం కోసం. ఎందుకంటే పికిల్స్ పట్టేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం తడి తగిలినా కూడా బూజు వచ్చేస్తాయి అనమాట. అందుకని అయితే అసలు తడి తగలకుండా అయితే చూసుకోవాలి. మనం వాడే ప్రతి వస్తువు కూడా, స్పూన్స్ అయినా కానివ్వండి, గిన్నెలు అయితే కానివ్వండి, ఏదైనా కూడా అసలు తడి అనేది లేకుండా చూసుకోవాలి. నిలువ ఉండే పచ్చళ్ళు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. అయినా నిలువ ఉండే పచ్చళ్ళు అంటున్నాను, మనం నాన్ వెజ్ పికిల్స్ ప్రియులు అయిపోయామండి. 10-15 రోజులు నిలువ ఉన్న పచ్చడి కూడా మన ఇంట్లో అయితే 1-2 రోజుల్లోనే అయిపోతుంది. మరి మీ ఇంట్లో ఎన్ని రోజులు అయిపోతుంది నాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో అయితే పక్కా 1-2 డేస్లో అయితే అయిపోతుంది. ఇక ఇంకో కడాయి అయితే తీసుకొని నేను ఇప్పుడు ఏదైతే వాటర్ ఎగిరిపోయాయో ఆ బోటి మొత్తం ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆ ఆయిల్లో అయితే బోటి మొత్తం వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఆ ఆయిల్ అయితే నేను శనగ నూనె మాత్రమే వాడతానండి. ఎందుకంటే పికిల్స్కి వేరే ఆయిల్స్ కాకుండా శనగ నూనె వాడితే, అదే గ్రౌండ్నట్ ఆయిల్ వాడితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా నిల్వ కూడా ఉంటాయి. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కకూడదండి, ఆవిర్లు వచ్చేలాగా కొంచెం నార్మల్గా హీట్ ఎక్కితే సరిపోతుందన్నమాట. బాగా హీట్ ఎక్కిపోతే ఏమిటంటే అందులో మనం వేసిన ఇంగ్రీడియంట్ లోపల నుంచి ఉడకకుండా వేయగానే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, కానీ లోపలైతే కుక్ అవ్వదు. అందుకనే ఓవర్ హీట్ అయితే చేసుకోకూడదనమాట. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేనైతే మసాలా దినుసులు ఏవైతే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నానో వాటిని అయితే మిక్సీ వేసుకుంటున్నాను. ఈ గ్యాప్లో ఆ మిక్సీ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఒకవైపు ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇలాంటి వంటలు మనం చేసేటప్పుడు నాకు నా చిన్నతనం అయితే చాలా బాగా గుర్తొస్తూ ఉంటుంది, ఆ చిన్ననాటి జ్ఞాపకాలు. ఎందుకంటే మా అమ్మ మేము చిన్నవాళ్ళగా ఉన్నప్పుడు మొత్తం వెజ్ పికిల్స్ అయితే పడుతూ ఉండేదండి. గోంగూర, ఉసిరికాయ, టమాటా, ఇంకా మామిడికాయ. మామిడికాయ అయితే మా ఇంట్లో అందరి ఫేవరెట్. ఇక నిమ్మకాయ పచ్చడి, ఇలా ప్రతి ఒక్క పచ్చడి అయితే పట్టి పెట్టేదన్నమాట. సంవత్సరం పొడుగుతా అయితే మేము పచ్చళ్ళని యూస్ చేసుకునేవాళ్ళం. ఎందుకంటే అప్పట్లో మనం చిన్నపిల్లలం కదా, క్యారేజ్లు అవి కట్టడానికి ఎప్పుడన్నా టైం పడినప్పుడు, ఒకవేళ ఏమన్నా కర్రీస్ చేయనప్పుడు అలా యూజ్ అవుతూ ఉండేవి. ఇక మేమైతే చిన్నప్పటి నుంచి పచ్చళ్ళకైతే బాగా ఫ్యాన్స్ అనమాట. మా ఇంటిల్లిపాతి మా నాన్నగారు అయితే మామిడికాయ పచ్చడికి సూపర్ ఫ్యాన్ అనమాట. మామిడికాయ పచ్చడి చేసి థర్డ్ డే మామిడికాయ పచ్చడి తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే, మా నాన్నగారు అందరూ గ్రేవీ పీసెస్ని ఇష్టపడితే ఆయన మాత్రం ఆయిల్ మాత్రమే వేయమనేవాళ్ళు. ఆయిల్తో చాలా అంటే చాలా బాగా తినేవాళ్ళు. ఇప్పుడు మా నాన్నగారు లేరండి, అందుకనే మా నాన్నగారి ఇష్టాలు అన్నీ మాకు అప్పుడప్పుడు అలా గుర్తు చేసుకుంటూ ఉంటాము. ఇక నా మాటలకైతే ఏంటి కానండి, ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. నేను ఏ అయితే బోటి నీళ్ళు ఎగురున్నాయి కదా, ఆ బోటి పీసెస్ మొత్తాన్ని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటూ ఉంటాను. ఈ ఆయిల్లో బోటి వేసినప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటారా, బోటీలో పైప్స్ ఉంటాయి కదా, అవేనండి. అవును, నా పేరు గుర్తు రావట్లేదు సడన్గా. బోటిలో అవి పేగులు ఉంటాయి కదా, ఆ పేగులు వచ్చేసి పటపట అని చిదులుతూ ఉంటాయి. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. బోటి వేసినప్పుడు ఎప్పుడైనా కానీ ఒకవేళ తెలియని గుర్తుంచుకోండి, బోటి వేసినప్పుడు ఇలా చిట్లకుండా ఉండాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అవి ఉడుకుతాయిలే అని చెప్పి మనం లైట్ తీసుకున్నాం అనుకోండి, మన మొహం కాలడము, చేతులు కాలడము పక్కా జరుగుతుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. కాళ్ళ ఉన్న తర్వాత నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఏమిటంటే, మా మరిది గారి అమ్మాయి, అప్పుడు తన ఏజ్ పెద్దగా ఏం లేదండి, 5-6 ఇయర్స్ ఏమో ఉన్నాయి. వాళ్ళ ఏమంటారు అత్తయ్య, మేనత్త చక్రాలు వేస్తుంటే ఆ అమ్మాయి పాపం ఆకతాయితనంగా చక్రాలన్నీ అయిపోయాక కొంచెం పిండి తీసుకొని బౌల్ లాగా చేసి అయితే వేసింది. అప్పుడు ఆ బౌల్ అయితే చిట్లి తన మొహం మొత్తం కాలిందండి. ఇప్పుడు చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. ఎందుకంటే చిన్నపిల్ల మొఖం కాలింది, తర్వాత సెట్ అవుతుందో లేదో, అసలు ఈ కాలిన మొహం మళ్ళీ నార్మల్గా వస్తుందో లేదని అయితే అందరం అయితే చాలా అంటే చాలా భయపడిపోయాం. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న అయితే చాలా ఏడ్చేశారండి. పాప మొహం చూడటానికే భయంకరంగా మారింది. అందుకని మీ ఇంట్లో కూడా ఎవరైనా పిల్లలు ఉంటే ఆయిల్ ఐటమ్స్ ఏమన్నా చేసేటప్పుడు దరిదాపులకు కూడా రానివ్వకండి, మర్చిపోకండి ఈ విషయం. ఇక నేను మాటల్లో ఉండగానే నా బోటి అయితే నీట్గా ఫ్రై అయిపోయింది. ఇలా చక్కగా reddish colour, golden brown colour వచ్చేంత వరకు అయితే బోటీని ఫ్రై చేసుకోవాలి. బోటి మెత్తగా ఉండకూడదండి. ఫ్రై చేసుకున్నప్పుడు చక్కగా పిళపిళలాడుతూ ఉండాలన్నమాట. కురుము కురుము ఉంటుంది కదా, అలా పిళపిళలాడుతూ ఉండాలి. నేను వీడియోలో చూపిస్తాను. ఇక్కడ బోటి తుంచితే ఇక్కడ మన చక్రాలు ఎలా అయితే పటపటా చిదిమేస్తే ఇదైపోతాయో అలాగనే అవ్వాలి. ఈ బోటి కడగడం కష్టమే, చాలామంది తినరు కానీ అండి, బోటి కడిగిన తర్వాత కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేకాని gongura Boti recipe అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మా అత్తయ్య గారు ఎప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు. బోటి తెచ్చినప్పుడు ప్రతిసారి బోటి గోంగూర అయితే తప్పకుండా చేసేవాళ్ళు. ఇదిగోండి వీడియోలో ఇలా పైకి ఎగరేసి మరీ చూపిస్తున్నాను. ఇక్కడ వాల్యూమ్ అయితే లేదు, అందుకే మీకు వినిపించలేదు బహుశా. చాలా అంటే చాలా క్రిస్పీగా అవ్వాలి. ఇక ఆయిల్ నుంచి బోటీ పీసెస్ మొత్తం పక్కకు తీసేసుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బోటీ తీసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఏదైతే బోటీ ఫ్రై చేసామో అదే ఆయిల్లో వేసి చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు అయితే దీన్ని మగ్గనివ్వాలి. ఆయిల్లో ఎర్రగా రావాలి. ఆహా, అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో పడగానే ఆ స్మెల్ ఉందండి బాబు. దాని మహత్యం ఏమో తెలియదు కానీ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు బగారాలో వేయగానే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఆకలి వేయని వాళ్ళకు కూడా ఏదో ఒకటి తినాలి అనే అంత ఆకలేస్తుంది. మరి మీకు కూడా నచ్చుతుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఇలా కలుపుతూ ఫ్రై అయితే చేస్తున్నాను. వన్స్ ఇది ఉడికిన తర్వాత ఇందులోనే మనం గోంగూరనైతే యాడ్ చేసుకోవాలి. గోంగూరని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే వేసుకోవాలి. అదే మనం తెలియనితనంగా నీళ్ళతో ఉన్నప్పుడు వేసామనుకోండి, ఆయిల్ అంతా పటపటలాడి గ్యాస్ స్టవ్ మీద అంతా చిమ్మేస్తుంది. అందుకనే గోంగూరని అయితే ఆరబెట్టుకోవాలి. అంతేకాకుండా ఇలా నిలువ పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు పక్కా ఆరనివ్వాలి. ఎందుకంటే తేమ ఎక్కడన్నా కొంచెమన్నా ఉన్న పచ్చడి అయితే బూజొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ గోంగూర మొత్తం వేసి ఇలా మొత్తంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను ఒక స్పూన్తో. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది మా మరదలన్నమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. మా మరదలు మొత్తం నీట్గా అయితే కలుపుతుంది. మా మరదలు ఇలాంటి వంటలు అయితే చాలా అంటే చాలా ఓపికగా చాలా చక్కగా చేస్తుందన్నమాట. మొత్తం గోంగూరను మొత్తం ఈ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. తేమ అనేది లేకుండా అయితే బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ నేను ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే గోంగూర ఉడికినప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది కదా. మనం ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి ఫ్లేమ్ గోంగూర అంతా అడుగంటిపోతుంది. అందుకని సిమ్లో అయితే పెట్టుకొని ఇలా బాగా గోంగూరని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తంగా మిక్స్ చేస్తూ అయితే ఉడికించుకుంటున్నాము. ఈ గోంగూర ఉడుకుతుంటే చాలా అంటే చాలా చక్కటి వాసన వస్తుందండి. గోంగూర పప్పు అయినా కానీ, గోంగూర పచ్చడి అయినా కానీ, గోంగూరతో చేసే ప్రతి ఒక్క ఐటెం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఈ గోంగూర మొత్తం బాగా నీళ్ళంతా ఎగిరిపోయి గోంగూర బాగా పడపడలాడేంత వరకు అయితే బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే గోంగూర అడుగంటిపోతుంది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం ఇందులో మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో బోటీ పీసెస్ అవి కూడా వేసి బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో మా మరదలు చూపిస్తుంది చూడండి, ఆయిల్ అయితే పక్కకు వస్తుంది అని చెప్పి. మనం గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేయడం వల్ల ఇలా నురుగైతే వస్తుంది, మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గ్రౌండ్నట్ ఆయిల్ వల్ల ఇలా నురుగైతే వస్తుంది. మొత్తం అయితే బాగా కుక్ అవుతుంది. మీకు వీడియోలో అర్థం కావట్లేదు కానీ అండి, కుక్ చేసేటప్పుడు ఆ స్మెల్ మాత్రం అద్దరిపోతుందండి. పచ్చడి ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా ఉందంటండి. అంట అని ఎందుకన్నానంటే నేను ఎప్పుడు బోటీ తినలేదు. మా మరదలకి బోటీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అంతేకాకుండా మా వారు మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ మనం వాడే ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఉప్పు, కారం, మనం ఏదైతే గ్రేవీ కోసం పెట్టుకున్నామో మసాలా దినుసుల పౌడరు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న బోటీ ముక్కలు అనమాట. ఇవన్నీ అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ గోంగూరలో వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, గోంగూరలో బోటీ అయితే వేసుకొని బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం గోంగూరలో నుంచి వచ్చే పులుపంతా కూడా ఈ బోటీ ముక్కలకి చక్కగా పడుతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనకి పచ్చడికి ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పు, కారం, మనం ఏదైతే పౌడర్ పట్టి పెట్టుకున్నామో ఆ గరం మసాలాను మొత్తం సిమ్లో పెట్టుకొని అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ బోటి గోంగూర తప్పకుండా ట్రై చేయండి. చాలామంది పికిల్స్ అమ్ముతున్నారు కానీ గోంగూర pickle recipe ఎవరైతే చూపించలేదు. నేను ఫస్ట్ టైం ఇలా.
ట్రై చేసాము, చాలా అంటే చాలా బాగుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఉప్పు, అందులో వేసిన గ్రేవీ మొత్తం కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందో లేదా అయితే కొంచెం రైస్లో వేసుకొని అయితే టేస్ట్ చేసింది మా మరదలు, తనకు చాలా నచ్చింది. ఇక ఇక్కడ పిక్కిల్ అయితే ఒక గిన్నెలోకి తీసి మీకు కూడా కొంచెం అయితే టేస్టింగ్ ఇస్తుంది, మీరు కూడా ట్రై చేసేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు కానీ నా వీడియోస్ అయితే ఎక్కువ వ్యూస్ వెళ్ళట్లేదు. మీరు నా వీడియో స్టార్టింగ్లోనే ఒక థంబ్ అయితే ఇచ్చేయండి అబ్బా, అదేనండి ఒక లైక్ అయితే ఇస్తే నా వీడియో ఇంకా నలుగురికి అయితే షేర్ అవుతుంది. Please do share my video. ఇక అందరికీ హ్యాపీ డే. ఉంటానండి మరి, బాయ్.